ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. నా పేరు సింగరయ్య, మూలిక వైద్యులు. ఇప్పుడున్న ఈ కల్తీ కాలంలో మనకి కిడ్నీ స్టోన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. ఈ కల్తీ కాలం అనగా ఇప్పుడు మనం వైట్ రైస్, అలానే పాలు, అలానే నీళ్ళు, ఇవన్నీ కల్తీమయమైపోయాయి. అలానే ఈ బేకరీ ఫుడ్స్, బయట తిండులు, ఈ యొక్క మార్పుల వలన స్టోన్స్ ఫామ్ అవుతూ ఉన్నాయి మన కిడ్నీస్లో. ఈ స్టోన్స్ 5 రకాలుగా ఉంటాయి. ఒకటి oxalate stones, 2 silicon stones, 3 calcium stones, 4 calcium phosphate stones, 5 uric acid stones. ఈ 5 రకాల స్టోన్స్లో ఏ స్టోన్ అయినా మన యొక్క కిడ్నీస్లో ఫామ్ కావచ్చు. అంటే మన యొక్క జీవనశైలిలో మార్పు వలన, సరిగా వాటర్ తాకపోవడం వలన కానివ్వండి, ఈ బేకరీ ఫుడ్స్ వలన కానివ్వండి, బయట చిరుతిండ్లు తినటం వలన కానివ్వండి, ఈ 5 రకాల ఏ స్టోన్ అయినా ఫామ్ కావచ్చు. ఈ 5 రకాల స్టోన్స్కి ఏ స్టోన్ అయినా ఉండండి, ఒకే ఒక అద్భుతమైన హెర్బల్ మెడిసిన్ మన దగ్గర లభ్యమవుతుంది. వాడుకొని లాభం పొంది ఒక నెలలోనే మీరు స్టోన్స్ కరిగించుకొని మూత్రం ద్వారా పోగొట్టుకోవచ్చు. కాబట్టి ఎవరైనా స్టోన్స్తో బాధపడేవారు ఈ యొక్క సాయి ఆయుర్వేదం వైద్యాలయాన్ని సంప్రదించవచ్చు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.